రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి కాలము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దినదినము నీ కృప, కాపుదల, భద్రత, క్షేమము మాకు కావలసిన ప్రతి ఈవిని అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, మమ్మల్ని పోషిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఉదయకాలం నుంచి ఈ క్షణము వరకు ప్రతి విషయంలో మాకు తోడై, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, మా ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించి కాచి కాపాడిన దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన గొప్ప దేవ, యేసయ్య గ్రంథం యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. అవును యేసయ్య తండ్రి, మీరు నిబంధన చేసినట్లయితే తండ్రి దాన్ని తప్పకుండా నెరవేర్చే గొప్ప దేవుడవు తండ్రి. నీ వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా జరుగుచుంది, ఏ ఒక్కటిని కూడా తప్పిపోదు యేసయ్య. స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దావీదునకు ప్రభా ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నారు. సౌలు చేత తరమబడుతున్నప్పుడు తండ్రి మీరు రక్షించారు యేసయ్య. దేవా, చిన్నవాడై ఉండగా గొల్యాతును ప్రభా చంపి రాజుగా అభిషేకించి తండ్రి మీరు రాజుగా చేసి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. దావీదు సంతానమునకు ప్రభా శాశ్వత కృపను చూపించినట్లుగా మాకును చూపిస్తానని నీ వాగ్దానము చేత మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, వారు కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి తండ్రి. దావీదుకు తోడై ఉన్నట్టుగా ప్రభు వారికి నీ తోడై ఉండండి. శాశ్వతమైన కృపను, శాశ్వతమైన ప్రేమతో తండ్రి వారిని కరుణించండి, ప్రేమ చూపించండి, సహాయము చేయండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. వర్షాకాల సీజన్లో ప్రభ ఈ సమయంలో ఎక్కువగా జ్వరాలతో చాలామంది బాధపడుచున్నారు దేవా. తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జలుబు, దగ్గు జ్వరం నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, పక్షవాయువు, ఎయిడ్స్ లాంటి రోగాలను తండ్రి మీరు ముట్టి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, పంటి సమస్య, నోటి సమస్య, గొంతు సమస్యతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి యేసయ్య. తండ్రి, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, హార్ట్ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బ్లడ్ ఇన్ఫెక్షన్, రక్తహీనత నుంచి విడిపించండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. థైరాయిడ్, బీపీ, షుగర్ లాంటి రోగాలను ప్రభా మీరు స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఆర్థరైటిస్, మోకాల నొప్పుల నుంచి విడిపించండి తండ్రి. పిడ్స్ లాంటి వ్యాధి నుంచి కూడా విడిపించి తండ్రి ముట్టండి. ప్రతి ఒక్కరిని తండ్రి స్వస్థపరచండి. లేని లేని వింత రోగాల చేత ప్రభ అనేక మంది బాధపడుచుండగా ప్రభ మీరు వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఒంటరిగా ఉండి ఏ పని చేసినా విజయము పొందుకోలేక నిరాశ, నిస్పృహలో, కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు తండ్రి విజయము పొందుకోలేక ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో వారు ఉంటుండగా తండ్రి వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి తండ్రి. మీరే సహాయము చేయండి. ఆ డిప్రెషన్, కృంగుబాటు నుండి విడుదల దయచేయండి. నీ వాక్యము చేత బలపరచండి తండ్రి. దేవా, నీలో ఎదుగుటకు నీ కృప చూపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగే యేసయ్య, పెళ్ళై విడిపోయి ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భార్య భర్తల మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉంటుండగా ప్రభా మీరే ప్రేమ, సఖ్యత, సమాధానము దయచేయండి. ఇరువురి మధ్యలో ప్రభా ప్రేమ కలిగి వారు ఒకటిగా జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ డబ్బుల కోసమే ప్రభా ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉన్నాయి. రక్త సంబంధికులు, బంధువుల మధ్య గొడవలు తండ్రి ఎంతోమంది విడిపోయి ఉంటుండగా మీరు సహాయము చేయండి. వారి కుటుంబాలను ప్రభా కలపండి యేసయ్య. ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతోమంది యవ్వనులు ప్రభా వారి యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకొనుచున్నారు. త్రాగుడుకు, తిరుగుడుకు చెడు అలవాట్లకు, చెడు స్నేహానికి లోనై వారి యొక్క బంగారు భవిష్యత్తుని పాడు చేసుకుంటున్న అనేక మంది యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, మీరు రక్షించండి. నీ నామంలో వారు ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీ అందు భయభక్తులు కలిగి అనేక మందికి మాదిరికరముగా ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్య, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి జాబు వచ్చేలాగున సహాయము చేయండి. వారు చదువుతున్న చదువులో మీరు తోడై ఉండండి. మీ జ్ఞానమును, మీ జ్ఞాపక శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. వివాహము కాక ఎంతోమంది యవ్వనులు ఎదురు చూస్తున్నారు దేవా. వారికి మంచి సంబంధాలను దయచేసి మీ నామంలో ఘనముగా వారికి వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశము చుట్టూ మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రపంచమంతటా ప్రభా యుద్ధము, కరువు, కాటకాలు, ఎన్నో విపత్తుల చేత ఉంటుండగా ప్రభా మీరు సహాయము చేయండి తండ్రి. దేవా, రక్షణ సువార్త ఎక్కడెక్కడ లేదో తండ్రి అక్కడ రక్షణ సువార్తను పంపించండి. మీ సేవకులను పంపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న. యథార్థంగా చేసే ప్రతి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంను దయాకిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. సంవత్సరము మొదలుకొని సంవత్సరం అంతము వరకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నైట్ డ్యూటీలలో, నైట్ ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పడుకొనిచుండగా మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన శాంతికరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.